హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీకు మన స్వీట్ ఫ్యామిలీలోకి welcome చెప్పేస్తూ లాస్ట్ మా మ్యారేజ్ డే వ్లాగ్లో పెద్దమ్మ గుడి చూసాం కదండి. ఇప్పుడు పూరి జగన్నాథ స్వామి టెంపుల్ ఈ వీడియోలో చూసేద్దాము. మేము మా మ్యారేజ్ డేకి ఎప్పుడు అంటే త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఈ గుడికి వస్తున్నామండి. అప్పుడప్పుడు మధ్యలో పెద్దమ్మ గుడికి వచ్చినా ఈ గుడికి అయితే రావడానికి ట్రై చేస్తాం మ్యాక్సిమము. ఈ టెంపుల్ అయితే banjarahills road number ట్వెల్వ్లో ఉందండి. ఇది పూరిలో ఉన్న జగన్నాథ స్వామి టెంపుల్కి ప్రతిరూపంగా భావిస్తారండి ఈ గుడిని. పూరిలో ఉన్న జగన్నాథ స్వామి టెంపుల్ నమూనానే పోలి ఉంటుందంటారు ఈ టెంపుల్. చుట్టూ అందమైన ప్రకృతి, చుట్టూ అందమైన గ్రీనరీ, గోడల మీద అందమైన బొమ్మలతో చూడ్డానికి అయితే చాలా బాగుంటుందండి గుడి. మీరు వీడియోలో చూస్తున్నారు కదండి గ్రీనరీ, చుట్టూ గోడల మీద అందమైన బొమ్మలు. ఇక్కడ ముఖద్వారం అండి లోపలికి వెళ్ళడానికి. మేమైతే ఇటు నుంచి వెళ్ళదండి లోపలికి. ఇంకో ఇక్కడ ఒక చిన్న షాప్ ఉంటుంది, దాంట్లో అన్ని అదే మన జగన్నాథ స్వామి టెంపుల్కి సంబంధించిన బొమ్మలన్నీ ఉంటాయి. రేట్లన్నీ ఫిక్స్డ్ అండి. ఇంకా మేము ఎలా చుట్టూ తిరిగి వెళ్ళి ట్యాప్ దగ్గర అయితే కాళ్ళు కడుక్కోవచ్చని ఆగామండి. ముందు చూపించాను కదండి చిన్న షాప్, అక్కడే కొబ్బరికాయలు అవి తీసుకున్నాము. కాళ్ళు అయితే కడిగేసుకుని ఇంకా చుట్టూ వీడియో తీసుకుంటానే వెళ్ళాను. చూడండి గోడల నిండా అందమైన బొమ్మలు మనం నడుస్తున్న దారిలో అంతా ఉంటానే ఉంటాయి. ఇంకొక పక్కన అందమైన ప్లాంట్స్. గుడికి ఇటువైపు నుంచి ఒక దారి ఉందండి. ఇవి మెట్లు కనిపిస్తున్నాయి కదా, మనం కారు పెట్టి అటన్నా రావచ్చు ఇటన్నా రావచ్చు. కొబ్బరికాయ అయితే ఇక్కడ ఇంకా బయట ఇక్కడే కొట్టాలి. ఇక్కడ ధ్వజస్తంభం కనిపిస్తుంది కదా, అది లోపలికి ఎంట్రన్స్ అండి ఇటువైపు నుంచి. ఇంకా ఈయన కొబ్బరికాయ కొట్టేసి కింద మెట్లు దిగి వెళ్ళి వీడియో తీయమంటే తీసారండి. ఇటువైపు నుంచి ద్వారం మీకు చుట్టూ ఎలా కనిపిస్తుందో చూపించవచ్చని వీడియో అయితే తీయమన్నాను. ఈ ద్వారానికి అటొకటి ఇటొకటి ఈ బొమ్మలు అయితే ఉన్నాయండి. ఈ ద్వారం ఎదురుగుండా ఒక పెద్ద బిల్డింగ్ అయితే ఉంది. ఇక్కడైతే మా ఆయన నేను ఒక సెల్ఫీ దిగేసి ఇంకా లోపలికైతే వెళ్ళిపోయామండి. ఈ ధ్వజస్తంభం దగ్గర దీపాలు అవి పెట్టుకుంటున్నారండి. ఈ ఒత్తులు అవన్నీ ఆ షాప్ దగ్గర అమ్ముతున్నారు. అలా పైకి మెట్లు ఎక్కి వెళ్తే అక్కడే గర్భగుడి, కానీ శివాలయం ఒకటి ఉందండి చిన్నది. ఈ టెంపుల్ మొత్తం ఎరుపు రంగులో ఉన్న శాండ్ స్టోన్తో కట్టబడిందంట. మన వీడియోలో చూస్తున్నారు కదా, అదే కలర్ ఉంటుందండి మొత్తం టెంపుల్ మొత్తం అదే కలర్ ఉంటుంది. ఈ రథం ఉంది కదా, ఎదురుగా ఒక ద్వారం ఉంది. కాదు నేను ఇటే వచ్చి కానీ కాలు కట్టుకుని వేరే ద్వారం నుంచి వచ్చాను. ఆ పైన చూస్తున్నారు కదా, అలా అదే గర్భగుడి. ఈ గుడికి అవసరమైన ఆరు వందల టన్నుల రాయి ఒడిశా నుంచే తెచ్చారంటండి. సుమారు అరవై మంది శిల్పులు ఈ గుడి నిర్మాణంలో పాల్గొన్నారంట. ఈ గుడిలో ఉంటే మనం ఎక్కడ ఉన్న ఫీలింగ్ వస్తుందండి. ఇలా మెట్లు ఎక్కువ వెళ్తే ఇక్కడ కూడా చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయండి.
ఈ ఆలయంలో ప్రత్యేక ఆకర్షణ ఈ గోపురమేనండి. లోపల జనాల నుంచి ఉన్నారు కదా, అదే గర్భగుడి. నేను ఇటు నుంచి వీడియో తీసుకుంటా వెళ్ళాను. కృష్ణ అవతారంలో ఏం జరిగినాయో అన్నీ గోడల మీద బొమ్మల రూపంలో చిత్రింపబడే ఉన్నాయండి. వెనకాల కనిపిస్తున్న బొమ్మ చూసారా? శ్రీకృష్ణుడు ఉట్టు మీద నుంచి వెన్న దొంగిలించడము. ఇలా ఇంకా ఒక్కొక్కటేంటి అన్నీ బొమ్మల రూపంలో దాని మీద చిత్రీకరించారు. నేను చీకటైతే పడిపోతుందని కొంచెం వెలుతురు ఉండంగానే నేను వీడియో అయితే తీస్తున్నానండి. ఆలయ శిఖరం చూడండి ఎంత బాగుందో. ఈ టెంపుల్కి అయితే మెయిన్ అట్రాక్షన్ ఆ శిఖరమేనండి. ఇక్కడ చిన్న టెంపుల్ ఉంది. ఇలా గుడి చుట్టూ ఇంకా గోడల మీద బొమ్మలే ఉంటాయండి. ఈ చిన్న టెంపుల్ ఉంది కదా, ఈ పక్కన ఓ ద్వారం. నేను కార్లో వస్తే వీడియో తీశాను కదండి, ఈ ద్వారం నుంచే వీడియో తీశాను. ఆ చిన్న చిన్న టెంపుల్స్ అయితే ఫైవ్ ఉన్నాయండి. లక్ష్మీదేవి, శివుడు, గణేశుడు, హనుమాన్, నవగ్రహాలు, ఇలా ఐదు చిన్న చిన్న గుడులు అయితే ఉన్నాయండి గుడి లోపలే. ఇక్కడ టెంపుల్ ఉందండి అమ్మవారిది అనుకుంటా. దాని పక్కనే నవగ్రహాల టెంపుల్ ఉంది, ఆ పక్కన హనుమాన్ టెంపుల్. ఇప్పుడు కొద్ది కొద్దిగా చీకటి పడతా ఉంది. నేను అప్పుడైతే వీడియో తీస్తున్నానండి. లైటింగ్ వేసాక కూడా ఈ గుడి కూడా లుక్ చాలా బాగుంటుందండి. రామాయణానికి సంబంధించిన అన్ని బొమ్మలు కూడా ఈ గోడల మీద అయితే చిత్రీకరించి ఉన్నాయండి. గుడి శిఖరము నేను పడేటట్టయితే వీడియో తీసుకున్నానండి. మ్యాక్సిమం కవర్ అయిందిలేండి. ఇది లక్ష్మీదేవి అమ్మవారి గుడి అండి. ఇక్కడైతే జూమ్ చేసి వీడియో అయితే తీసాను కానీ అంత క్లియర్గా అయితే రాలేదు. ఈ టెంపుల్ అయితే రెండు వేల తొమ్మిదిలో నిర్మించబడిందని ఉంది. అసలు ఆ గుడి ఎలా చెక్కిన శిల్పులకి అయితే జోహార్లు చెప్పచ్చండి. అందుకనేనేమో అరవై మంది శిల్పులు పాల్గొన్నారని చెప్పారు. ఇక్కడేమో హనుమాన్ టెంపుల్ అండి. ఇక్కడ కూడా జూమ్ చేసి అయితే వీడియో తీశాను, క్లారిటీ లేదులేండి అంత. ఇంకెలా వచ్చి ఫ్రంట్ కెమెరా పెట్టి అయితే వీడియో అయితే తీసుకుంటున్నానండి. ఒక వైపున రామాయణానికి సంబంధించిన బొమ్మలు, ఇంకో వైపున శిల్పాలండి. చూడ్డానికి అయితే చాలా బాగుంటుందండి టెంపుల్. ఇవన్నీ రామాయణానికి సంబంధించినవండి. రావణుడు సీతను అపహరించుకుపోవడము, ఇంకా లక్ష్మణుడు సొమ్మసిల్లి పడిపోవడము, ఇంకా చాలానే ఉన్నాయండి బొమ్మలన్నీ. నేనైతే అక్కడక్కడ వాయిస్ ఇస్తానండి. ఈ బొమ్మలన్నీ కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పడుతున్నాను, చూసేసేయండి.
గుడి చుట్టూ అయితే తిరిగేసి ఇంకా స్టార్టింగ్ పాయింట్కి వచ్చాము, ధ్వజస్తంభం దగ్గరికి. మా ఆయన చూడండి కూర్చుని ఉన్నారు, నేను వీడియో తీసుకుని వస్తానంటే. ఇదేనండి అసలు గర్భగుడి ఇదే. ఇందులోనే జగన్నాథ స్వామి తన సన్నిహితులైన బలభద్రుడు సుభద్రాదేవులతో కలిసి ఉన్నారండి. అక్కడ హారతి మొదలైనప్పుడు ఇంక అన్ని టెంపుల్స్లోనూ ఒకేసారి ఇస్తున్నారండి. హనుమాను, లక్ష్మీదేవి టెంపుల్, అన్ని టెంపుల్లోనూ ఒకేసారి హారతి జరుగుతుంది. మా దర్శనం ఐదులోకి చీకటి అయితే పడిపోయిందండి. లైటింగ్తో చూడండి గుడి ఎలా ఉందో. ఆలయ శిఖరం అయితే లైటింగ్తో ఎలా ఉంటుందండి. నేను అందుకునే కొంచెం వెలుగుండంగా ఒక వీడియో తీశాను, ఇంకా లైటింగ్తో కొంచెం చిన్నగా ఒక వీడియో తీద్దామని తీస్తున్నాను. ఈ శిఖరం కాడ ఒక పిక్ అయితే దిగాము. వేరే ఆయన పాపం ఫోటో తీయమంటే నా దాంట్లో క్లారిటీ లేక ఆయన దాంట్లో తీసి వాట్సాప్లో పంపారు. అలాంటి వాళ్ళు కూడా ఉంటారులేండి. మా ఆయనకేమో కొంచెం ఓపిక తక్కువ. ఈ పక్కన గోడ మీద బొమ్మలు చూడండి, త్రీ డీ లైటింగ్స్తో భలే బాగుంటుంది నైట్ పూట. ఇంకా ఎలా నడుచుకుంటా ఈయన్ని వీడియో తీయమంటే అయితే తీస్తున్నారండి. లైటింగ్తో బొమ్మలు మీకు కూడా చూపించవచ్చని. ఒకవైపు నుంచి లైటింగు, హారతి గంటలు, పూజారి మంత్రాలతో ఎక్కడో ఉన్న ఫీలింగ్ అండి. ఇక్కడ నుంచి అయితే రాబుద్ది కాలేదు. ఎక్కడ ఏ సౌండ్ అయితే ఉంచలేదండి, సౌండ్ అన్నీ మ్యూట్ చేసేసాను. ఇంతకు ముందు రథం బొమ్మ చూసాం కదండి, అది లైట్లు వేసాకైతే ఎలా ఉంది. అదంతా గర్భగుడి అండి, పైన లైటింగ్తో ఎలా ఉంది. ఆ రథం పక్కనే శివాలయం అండి. ఇక్కడేమో రథం బొమ్మ చూడండి ఎలా ఉందో, అది రథం బొమ్మ. ఆ పక్కనే పెద్ద భగవద్గీత బుక్ ఉందండి. ఆ పక్కనే రథం బొమ్మ కూడా ఉంది. దీనికి సంబంధించిన ఏవో అయితే రాసున్నాయండి అక్కడ. అక్కడ ఏవో అయితే రాసుండి ఎలా చిత్రం అయితే వేసుంది. మా ఆయన నేను అక్కడ ఒక పిక్ అయితే దిగేసి ఇంకా ప్రసాదాలు అయితే తీసుకోవడానికి వెళ్ళాము. ప్రసాదాలు అయితే లడ్డు, కాజా, ఇంకోటి ఏదో ఉందండి. మేమైతే లడ్డు తీసుకున్నాము. అక్కడైతే మళ్ళీ హారతి జరుగుతుంది. నేను ఒకసారి హారతి జరిగితే లైన్ ఆపేస్తారండి, ఒకసారి జనాన్ని చూపించవచ్చని మళ్ళీ వీడియో తీయొచ్చని అక్కడికి వెళ్ళాను. హారతి జరిగితే అయితే ఇలా కొద్దిసేపు లైన్లో జనాలు అయితే ఆపుతారండి.
అక్కడ ఒక పిక్ దిగి బయటకు అయితే వచ్చేసామండి. నేను అసలు కారు స్టార్టింగ్ దిగింది ఇక్కడే. మీరు గమనించారో లేదో అన్ని ద్వారాల దగ్గర ఇదే డిజైన్ ఉంది. నేను స్టార్టింగ్లో మాట్లాడాను కదండి, అదే ఇప్పుడు మాట్లాడితే లైటింగ్స్తో ఇట్లా ఉంది. ఇక్కడైతే గోపురం బాగా కనిపిస్తుందని మా ఆయన నేను ఒక పిక్ అయితే దిగామండి. ఇంకా ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడ ఇక్కడికి టూ అండ్ హాఫ్ అట్లా ఉంటుందేమో అండి. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఒకటి ఉంది, అది కూడా కవర్ చేద్దామని అయితే వెళ్ళామండి. కనిపిస్తుంది కదా అదే టెంపుల్. చుట్టూ కొండలు, ఇంకా ఖాళీ ప్రదేశము, ఆ నామాలు అంతా చూస్తే తిరుమలలాగే అనిపించింది. ఇంకా మెట్లన్నీ ఎక్కుకుని అయితే పైకి వెళ్ళాలండి. నేనైతే ఇంకా చుట్టూ వీడియో తీస్తే అక్కడక్కడ ఆక్కుంటా ఎక్కుతుంటే మా ఆయన అయితే రా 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 అని పిలుస్తున్నారండి. మొత్తానికి మెట్లు అయ్యి ఎక్కుకుని మొత్తానికి అయితే పైకి వచ్చామండి. ఆ గుడి ఎదురుగుండానే చిన్న టెంపుల్ ఒకటి ఉంది. ఇదండి గుడి బయట. గు నేనైతే ఇక్కడి నుంచే లోపల కూడా వీడియో తీసానండి. లోపల గోడల మీద అంతా ఫొటోస్ వీడియోస్ ఎలా లేదని రాసుంది. ఈ గుడి లోపల స్వామివారు అమ్మవారితో కొలువై ఉన్నారండి. పక్కన చిన్న చిన్న గుళ్ళు కూడా ఉన్నాయి. పద్మావతి అలివేలు అమ్మవారి గుళ్ళు కూడా ఉన్నాయండి విడివిడిగా. మేము వెళ్ళింది వెన్స్డే అవడం వల్ల అర్చన కూడా చేయించుకున్నామండి. ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ స్వామివారి లోపల కన్నా వెళ్ళనిచ్చారు. సాటర్డే సండే అయితే అర్చన అలవలేదంటండి, జనాల క్రౌడ్ ఎక్కువ ఉండటం వల్ల. గుడి అయితే చుట్టూ విశాలంగా ఉండి బాగుందండి. మేము ఎప్పుడూ రాలేదండి ఇక్కడికి. పైనుంచి అయితే వ్యూ భలే కనిపిస్తుంది. ఇంకా గుడి పక్కన చుట్టుపక్కల అంతా చూసేసి కిందకైతే వచ్చేస్తున్నామండి. మా ఆయన చూడండి ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు. నేమో అక్కడక్కడ వీడియోలు తీసుకుంటా వస్తున్నాను, ఆయన రా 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 అని పిలుస్తున్నారు. ఇంకా గుడి కింద నుంచి ఒక వీడియో తీసుకుని కార్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా కార్ తీసుకుని కిందకి దిగుతుంటే ఇంకా తిరుపతి కొండ దిగినట్టే ఉందండి. రౌండ్ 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 ఉంది. తిరుపతి అయితే బాగా పెద్దదండి, ఇది చిన్నదే. రౌండ్ రౌండ్ తిరిగి మొత్తం కిందకైతే దిగేసాము. ఇదేమో ఎంట్రన్స్లో ఆర్చ్ అండి. ఇదేమో ఫిలిం నగర్లో టెంపుల్. ఇంకా కార్లో వెళ్తా అలా వీడియో అయితే తీసాను. ఇదేమో కేబుల్ బ్రిడ్జ్ అండి, ఇది కూడా చూడడానికి బాగుంటుంది. రూట్ అయితే మాకే కన్ఫ్యూజన్గా ఉంది, గూగుల్ ఎటు తీసుకెళ్తే అటు వెళ్ళిపోతున్నాము. చూడ్డానికి అయితే బయట బిల్డింగ్లు, దానిలో లైటింగ్లు, వ్యూ అయితే బాగుందని వీడియో అయితే తీసానండి. ట్రాఫిక్ అయితే మామూలుగా లేదండి. ఆఫీసుల టైం కదా, ఆఫీసులు వదిలే టైం కదా, ఫుల్గా ఉంది. అప్పటికే బాగా అలసిపోయామండి ఫుల్గా తిరిగి తిరిగి.
మొత్తానికైతే ఐకియా దగ్గరికి తీసుకొచ్చిందండి రూటు. ఇంకా అప్పటికే బయట ఏమన్నా తినేసి వెళ్ళిపోదాం అనుకున్నామండి. ఇంకా మా అత్తయ్య వాళ్ళు రెండు మూడు సార్లు చేశారు ఫోన్, ఎక్కడున్నారు రమ్మని. మొత్తానికి హైదరాబాద్ సిటీలో ట్రాఫిక్ అంతా దాటుకుని ఇంటికైతే వెళ్ళామండి. ఇంటికి వెళ్ళేసరికి మా పాప ఒక కేక్ పంపించిందండి. వాళ్ళు కూడా కేక్ కట్ చేయించవచ్చు అని కేక్ తెచ్చి రెడీగా ఉంచారు. ఇంకా రెండు కేకులు వాళ్ళ ఇంట్లోనే కట్ చేసాము.
Happy anniversary to you.
Happy
Anniversary to you. Happy anniversary to you.
మామయ్య అయితే తింటారు.
తింటారు.
వాళ్ళ అత్త మావయ్య కదా పెళ్లి చేశారు, అందుకే ట్వంటీ ఫిఫ్త్ కూడా అలా చేస్తున్నారు. పెట్టండి, మీరు పెట్టండి, వెళ్ళండి. కాదు మీ పెద్ద మావయ్య వచ్చాడు అందుకే టైంకి.
వీళ్ళు మా పెద్ద మావయ్య అత్తయ్య అండి. మా మ్యారేజ్ కుదిర్చి చేసింది వీళ్ళే. వీళ్ళ చేతుల మీద twenty fifth marriage day celebration కూడా జరిగింది. మా ట్వంటీ ఫిఫ్త్ మ్యారేజ్ డే అయితే ఇలా సింపుల్గా సెలబ్రేట్ జరిగిందండి. ఇంకా డిన్నర్ కూడా ఇక్కడే చేసేసాము. ఇక్కడ మా సీనక్క చూడండి ఓ డైలాగ్ వేస్తుంది, బాగానండి.
ఏమైంది?
మేము అమాయకులు, మమ్మల్ని బాగా చూడండి.
అంతేనండి ఈ video. Watch my next video. Bye అండి.